నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
ప్రజల సాధక బాధలు తీర్చడంలో ముందు వరుసలో నిలిచే అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి బిక్కవోలు మండలం బలభద్రపురాన్ని పట్టి పీడిస్తున్న మహమ్మారిని తరిమి కొట్టేందుకు అధికార యంత్రాంగాన్ని రంగంలోకి దింపారు. జాతీయ సగటు ప్రకారం ప్రతి పదివేల మందిలోనూ ముప్పై క్యాన్సర్ కేసులు ఉండడం సాధారణమేనని గణాంకాలు చెబుతున్నాయి. అయితే బిక్కవోలు మండలం బలభద్రపురంలో క్యాన్సర్ ప్రమాద గంటికలు మోగిస్తుంది. ఇక్కడ ఇప్పటికే పదిహేడు మంది క్యాన్సర్ బారిన పడ్డారు. పొంచి ఉన్న ప్రమాదాన్ని ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి అసెంబ్లీ ద్వారా సర్కార్ దృష్టికి తీసుకువెళ్లారు. స్పందించిన కూటమి ప్రభుత్వం బలభద్రపురంపై అధికార యంత్రాంగాన్ని అలర్ట్ చేసింది. క్షేత్రస్థాయిలో సర్వే జరిపి what next అనే దారిపై దృష్టి పెట్టారు ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే సారథ్యంలో జిల్లా కలెక్టర్ ప్రశాంతి, డిఎంహెచ్ఓ వెంకటేశ్వరరావు, ఎన్టీఆర్ ఆరోగ్య సేవ కోఆర్డినేటర్ ప్రియాంక ఆధ్వర్యంలో వైద్య నిపుణులు బలభద్రపురంలో ఇంటింటా సర్వే నిర్వహించారు. సర్వేలో ముప్పై ఎనిమిది క్యాన్సర్ అనుమానిత కేసులను నిర్ధారించిన సర్వే బృందం వీరికి నిర్ధారణ పరీక్షలు చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామన్నారు.
చెప్పారు. స్మోక్ దాంట్లో ఏమంటారు, స్మోకర్సా మీరు లేకపోతే ఆల్కహాలిక్ అనో ప్రశ్న ఉంది. కిడ్స్లో వస్తుంది. కిడ్స్లో పదకొండేళ్ళు పన్నెండేళ్ళు.
Yes,
ఇప్పుడు ఇంకొక ప్రమాదం ఏంటంటే అసలు మనం ఇప్పుడు స్క్రీనింగ్ చేస్తూ ఉన్నారు, ఇవాళ స్టార్ట్ చేశారు. ఇవాళ యాక్చువల్గా సర్వే అనేది స్టార్ట్ అయినట్టు. రెండు రోజులు చేసింది ప్రిలిమినరీ. ఇవాళ ఏదైతే ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారో, నేను కలెక్టర్ గారిని కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ప్రతి ఇంటి నుంచి బ్లడ్ శాంపిల్ కలెక్ట్ చేయించండి. వీళ్ళు they are ready to provide service. ప్రతి ఇంటి నుంచి బ్లడ్ శాంపిల్ కలెక్ట్ చేసి ఇన్వెస్టిగేట్ చేయడం, అనుమానితులకి అందరికీ ఫర్దర్ టెస్టులు చేయడం, అవన్నీ చేసిన తర్వాత ఒక కంక్లూజన్కి వద్దాం number. At the same time ఇది ఒక రోజుతో ఎండ్ అయిపోయే విషయం కూడా కాదు. ఇప్పుడు ఎవరైతే మనం సస్పెక్ట్ చేసిన కేసెస్ ఉన్నాయో లేకపోతే ఇంకా ఏదైనా టు బీ సస్పెక్టెడ్ ఉన్నాయో ఇవన్నీ మరలా ఇంకో త్రీ మంత్స్ తర్వాత కూడా మరలా రిపీట్ చేస్తే తప్పించి మనం అల్టిమేట్గా ఒక ఫిగర్కి అయితే రాలేము.
fifteen days
సార్, మీ మెయిన్ ఎలిగేషన్ ఏంటి సార్?
మెయిన్ ఎలిగేషన్ అసలు కాజ్, రూట్ కాజ్ కావాలి. రూట్ కాజ్ అనేది వస్తే మేడం చెప్పినట్టు వాళ్ళ వల్ల ఏం కాలేదనుకోండి, దానికి అవేర్నెస్ క్యాంపులు కండక్ట్ చేయొచ్చు.
అంటే ఇప్పుడు చెప్
లైఫ్ స్టైల్ మార్చుకోండి, లేకపోతే ఇట్లా ఉండండి ఇట్లా ఉండండి అనేది చెప్పడం అనేది ఒకటి జరుగుతుంది. ఇది కాదు నేషనల్ యావరేజ్ కన్నా ఇంకొంత ఎక్కువ కనిపిస్తూ ఉంది అన్నప్పుడు ఇప్పుడు రూట్ కాజ్ ఆల్రెడీ ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు శాంపిల్స్ కలెక్ట్ చేశారు, ఆ రిపోర్ట్స్ వస్తాయి. ఇప్పుడు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి ఒక టీం వచ్చింది, అట్లే విధంగా పూణే నుంచి నేషనల్ ఇన్స్టిట్యూట్ నుంచి సైంటిస్ట్ వస్తున్నారు. ఇవన్నీ స్టడీ చేయాలి. ఇప్పుడు ఏదైతే ప్రెస్ మిత్రులు చెప్పినట్టుగా ఇక్కడ అభిప్రాయాలు అయితే ఉన్నాయి. ఇటు కేపీఆర్ ఇండస్ట్రీస్ ఏదైతే ఎగ్జిస్టింగ్ ఒక ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ నుంచి నడుస్తూ ఉందో వాళ్ళ వల్ల పొల్యూట్ అవుతుంది అనేది, ఎందుకంటే ఇప్పుడు కూడా కొంతమంది పబ్లిక్ చెప్తా ఉన్నారు నైట్ టైము వాళ్ళు ఇదంతా పొల్యూటెడ్ గ్యాస్ అంతా బయటకు వదులుతూ ఉన్నారు, దానివల్ల మామిడి చెట్లు కూడా పాడైనాయి ఇక్కడ అనేది, పొలాల్లో పంట కూడా నష్టపోతా ఉన్నాం అనేది కొంతమంది రైతులు వచ్చి చెప్పారు.
పబ్లిక్లో ఉంది, అవన్నీ క్లియర్ చేస్తున్నారు. ఇప్పుడు గవర్నమెంట్, నేను ఎప్పుడైతే అసెంబ్లీలో ఇష్యూ రేజ్ చేశానో ఇమ్మీడియట్గా గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ఇక్కడ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు కానీ అదర్ డిపార్ట్మెంట్స్ కానీ అలర్ట్ అయినాయి ఇక్కడ ఒక చేస్తున్నారు. కానీ దీన్ని యూటిలైజ్ చేసుకోవాలి, పబ్లిక్ యూటిలైజ్ చేసుకోవాలి. మనం కూడా ఇంత సెటప్ తీసుకొచ్చిన తర్వాత హౌస్ టు హౌస్ సర్వే ఎలా జరిగిందో హౌస్ టు హౌస్ investigations కూడా జరగాలి.
సర్వైలెన్స్
అప్పుడు మాత్రమే మనం ఈ నంబర్కి మనం తీసుకోగలుగుతాం.
మొత్తం ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత కొద్ది రోజులుగా బలభద్రపురం అనే విలేజ్లో నెంబర్ ఆఫ్ క్యాన్సర్ కేసెస్ అనేది కొంచెం ఎక్కువగా నమోదవుతున్నాయి అని ప్రజలు చాలా ఆందోళనకి గురి అవడం, అలానే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ ఏం జరుగుతుంది అని తెలుసుకోవడానికి ఎక్కువ ఉత్సాహం చూపించడం జరుగుతుంది. అలానే మనకి లాస్ట్ వీక్ ఒక ఫైవ్ డేస్ బ్యాక్ కూడా మన ఆనరబుల్ ఎమ్మెల్యే గారు ఈ ఇష్యూని అసెంబ్లీలో కూడా రైజ్ చేయడం జరిగింది. సో ఆయన కన్సర్న్స్ అలానే ఏదైతే ఆయన ఎక్స్ప్రెస్ చేశారో దానికి రెస్పాన్స్గా గవర్నమెంట్ పూర్తి స్థాయిలో స్పందించడం జరిగింది. లోకల్గా మనకి ఏదైతే డిఎంహెచ్ఓ కంట్రోల్లో టీమ్స్ ఉంటాయో ఆ టీమ్స్ని, అలానే మెడికల్ కాలేజ్ నుంచి కూడా కొన్ని టీమ్స్ని పంపించడం, అలానే ఎప్పటికప్పుడు డైరెక్టర్ మెడికల్ ఎడ్యుకేషన్ ద్వారా గైడెన్స్ ఇస్తూ మనకి కొన్ని టీమ్స్ని ఫామ్ చేసుకొని ఇమ్మీడియట్గా మనం డోర్ టు డోర్ సర్వైలెన్స్ అనేది చేయడం జరిగింది. సర్వైలెన్స్ చేసేటప్పుడు టూ ఆస్పెక్ట్స్ వెరిఫై చేయడం జరిగింది. ఎంతమంది క్యాన్సర్తో బాధపడుతున్నారు, ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు, అలానే ఎంతమంది క్యాన్సర్ వలన చనిపోయారు, అలానే క్యాన్సర్కి సంబంధించిన సిమ్టమ్స్ ఏమైనా ఉన్నాయా అని. అలా చూసేటప్పుడు మాకు ఇక్కడ టోటల్గా థర్టీ టూ కేసెస్ అనేది క్యాన్సర్కితో సఫర్ అవుతున్న వాళ్ళు ఐడెంటిఫై అయ్యారు. అందులో సెవెంటీన్ కేసెస్ ట్రీట్మెంట్ అయిపోయింది and they are healthy and they are leading their normal life. Fifteen కేసెస్కి treatment అనేది జరుగుతుంది. అయితే ఈ నంబర్ చూసుకుంటే ఇది నేషనల్ యావరేజ్తో కంపేర్ చేస్తే ఇదేమీ అలార్మింగ్ అయితే కాదు. సో ఈ విషయంలో ఈ గ్రామస్తులందరూ కూడా అంత ఆందోళన చెందాల్సిన అవసరం లేదు ప్రాథమికంగా.